ఈ ప్రెస్ క్లబ్లో నిర్వహిస్తున్నటువంటి ఈ సమావేశం జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఖమ్మం జిల్లా నుంచి రాబోయే ఎన్నికల్లో రేపు 13వ తారీఖు మనం వేయబోయే ఎన్నికల్లో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఏ పార్టీకి మద్దతు ఇస్తుంది, ఎందుకు మద్దతు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది అనే విషయం మీద మీతో మాట్లాడటానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ముందుగా ఇక్కడ ఉన్నటువంటి బాధ్యుల్ని, సంఘ బాధ్యుల్ని మేము పరిచయం చేసుకుంటాం. నా పేరు లింగనబోయిన పుల్లారావు. నేను జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఖమ్మం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ని. అలాగే ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మోడేపల్లి కృష్ణమాచారి గారు, అలాగే ఖమ్మం జిల్లా అధ్యక్షులు నారాయణవరపు శ్రీనివాస్ గారు, సంఘానికి సంబంధించి ఖమ్మం నగర అధ్యక్షులు గద్దె వెంకటరమణయ్య గారు, అలాగే తెలంగాణ విశ్వబ్రాహ్మణ సంఘం నుంచి బచ్చుల పద్మాచారి గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అలాగే మహిళా సంఘం బీసీ సంక్షేమ సంఘం మహిళా విభాగం అధ్యక్షురాలు శ్రీమతి సుగుణ గారు, అలాగే మరో నగర ప్రధాన కార్యదర్శి కేతనబోయిన నాగేశ్వరరావు గారు ఈ సమావేశంలో ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ముఖ్యంగా ఈ మీడియా సమావేశం యొక్క ఉద్దేశం ఒక సింగిల్ లైన్లో నేను చెప్తాను, తర్వాత మా నాయకులు వివరిస్తారు దాన్ని సుదీర్ఘంగా. ఇవాళ చూస్తున్నట్లయితే ఈ దేశాన్ని 10 సంవత్సరాలుగా పరిపాలిస్తున్న మోడీ గారు కానీ, అలాగే 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి కేసీఆర్ గారు కానీ ఎక్కడా కూడా బీసీలకి సముచితమైన స్థానం ఇవ్వలేదు. కేసీఆర్ గారు అయితే గొర్రెలు ఇచ్చాం, బర్రెలు ఇచ్చాం, గేదెలు ఇచ్చాం, చేపలు ఇచ్చాం, వలలు ఇచ్చాం అన్నాడు తప్ప బీసీలకు కావాల్సింది అవి మాత్రమే కాదు, వాటితో పాటు రాజ్యాధికారంలో జనాభా ప్రాతిపదికన వాటా కావాలి. అది దక్కలేదు, దక్కే అవకాశం కూడా మాకు కల్పించలేదు. అలాగే ఇక కేంద్రాన్ని పరిపాలిస్తున్నటువంటి మోడీ గారు అయితే 10 సంవత్సరాలు పరిపాలించి ఈరోజు మళ్ళీ మూడో టర్మ్ అధికారం రావడం కోసం చేస్తున్న ప్రచారంలో మీరందరూ ఒక విషయాన్ని గమనిస్తే ఆయన ఎంతసేపు ఏం మాట్లాడుతున్నాడు, ప్రతి నిమిషం కూడా ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తాను, లేకపోతే ఆయన మంత్రివర్గంలో ఉండే ముఖ్య నాయకులు అసలు టోటల్ రిజర్వేషన్లే రద్దు చేస్తామని, రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని, గుళ్ళు, గోపురాలు, మతాలు, దేవాలయాలు, దేవుళ్ళ చుట్టూ భావోద్రేకాలు రెచ్చగొడుతున్నారు తప్ప ఈ దేశంలో 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి మీరు, ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మీరు చేసిన మంచి పనులు, ఈ దేశం గర్వపడే మంచి పనులు పట్టుమని 10 చెప్పండి. మీరు చేసిన పనులు చెప్పుకొని ఓటడిగే పరిస్థితిలో ఇవాళ మీరు లేరు. అది ఈ దేశానికి మీరు ఇచ్చిన గొప్ప గిఫ్ట్. అలాగే ఇక చేయకూడని పనులు కూడా చాలా చేశారు. క్రైస్తవుల మీద దాడులు, అటుపోతే మణిపూర్లో మత విద్వేషాలు రెచ్చగొట్టాలు, ఇవన్నిటికీ కూడా ఒక రకంగా వీళ్ళ పరిపాలనా విధానం, వీళ్ళ అనుసరించిన వ్యవహార శైలి, రెచ్చగొట్టే విధానం మాత్రమే కారణమైంది. దయచేసి ఈ వాతావరణం ఇక కొనసాగకుండా ఉండాలని చెప్పేసి మేము మా నాయకుడు, జాతీయ నాయకుడు ఆర్ క్రిష్ణయ్య గారి ఆధ్వర్యంలో ఆయన ఆదేశాల మేరకు మాకున్నటువంటి పరిధిలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మతతత్వాన్ని పెంచి పోషించేటువంటి రాజకీయ పార్టీలకి మరొకసారి అవకాశం ఇవ్వకూడదు. జనాభాలో 56% అయితే దేశంలో, తెలంగాణ రాష్ట్రంలో అయితే దాదాపు 60% జనాభా ఉన్నటువంటి ఈ బీసీలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వన్ సైడెడ్గా వాళ్ళకి అటు కేంద్రంలో కానీ, ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి కానీ, గతంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీలకి వ్యతిరేకంగా పనిచేయాలని తీర్మానం చేసుకొని కాస్తో కూస్తో పేదలకి, బడుగు బలహీన వర్గాలకి ఏమైనా న్యాయం జరిగే అవకాశం ఉన్నటువంటి రాజకీయ పార్టీ ఈ దేశంలో ఏదైనా ఉంది అని అంటే కాస్తో కూస్తో అది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అని నమ్మి, ముఖ్యంగా కులగణన విషయంలో రాహుల్ గాంధీ గారు స్వయంగా ప్రకటించిన విషయాన్ని నమ్మి మేము ఈ మద్దతు ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా ఈ విషయాల గురించి లోతుగా ఈనాటి మన ముఖ్య అతిథి ఈ జిల్లా అధ్యక్షులు నారాయణవరపు శ్రీనివాస్ గారు మాట్లాడతారు. వారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నారు.